కాకిలంటే కరుకు గుండెలు కాదు, వారి కాఠిన్యం అంతా నేరస్తులు, సంఘ విద్రోహులపైనే. తమకు సహాయం చేసే గుణం, మానవత్వం ఉంటాయని చాటాడు ఓ పోలీసు అధికారి. నిస్సహాయ స్థితిలో ఉన్న ఓ వృద్ధుడి పట్ల జనం అంతా చూసి చూడనట్టు వ్యవహరించినా తాను మాత్రం స్పందించి సపర్యలు చేసి ఆదుకున్నాడు. ఇంతకీ ఎవరా పోలీస్, ఏం చేశాడు, ఎక్కడ జరిగింది ఈ ఘటన? బోధ స్టోరీ.
సాధారణంగా ప్రజలకి పోలీసుల పట్ల ఓ రకమైన భయం ఉంటుంది. ఖాకీ అంటేనే కఠినాత్ములనే అభిప్రాయం పాతుకుపోయింది. కానీ ఆ కరుకైన ఖాకీ బట్టల వెనుక సాయం చేసే గుండె ఉంటుందని గుర్తించలేరు. కానీ వారికి మంచి మనసుంటుంది. పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యలగూడెంలో మానవత్వం చాటుకుని అందరి చేత శభాష్ అనిపించుకున్నాడు పోలీస్. మన చుట్టూ ఎంతో మంది వృద్ధులు, అభాగ్యులు, అనాథలు, పిచ్చివాళ్లు ఉంటారు. వారిని చూసి విసుక్కోవడం లేదా ఈసడించుకోవడం చేసేవాళ్లే ఎక్కువ. కానీ కొయ్యలగూడెం సబ్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ చేసిన పనిని జనం మెచ్చుకుంటున్నారు. నిత్యం వాహనాల రాకపోకలతో రద్దీగా ఉండే తల్లాడ దేవరపల్లి జాతీయ రహదారి వద్ద కొయ్యలగూడెం గ్రామ శివారులో గత నాలుగు రోజులుగా నడవలేని, మాట్లాడలేని స్థితిలో ఓ వృద్ధుడు పడి ఉన్నాడు. కనీసం మలమూత్రాలు కూడా చేయలేక అక్కడే ఒంటి మీద బట్టలు కూడా లేకుండా కొన ఊపిరితో ఉన్నాడు. అయితే ఎంతో మంది ఈ రహదారి మీద ప్రయాణిస్తూ కూడా చూసి చూడనట్టు వెళ్లిపోతున్నారు. కొయ్యలగూడెం సబ్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ కి స్థానికులు సమాచారం ఇవ్వడంతో వెంటనే తన సిబ్బందితో ఆ వృద్ధుడు పడి ఉన్న ప్రాంతానికి చేరుకున్నారు. అతన్ని లేపి స్నానం చేయించి మంచి బట్టలు వేసి ఐదు వందల రూపాయలు ఇచ్చాడు. అంతటితో ఆగకుండా అంబులెన్స్ లో జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రికి వృద్ధుడిని తరలించి చికిత్స అందిస్తున్నారు. జనమంతా అసహించుకుంటూ వృద్ధుడిని పట్టించుకోకుండా వెళ్లిపోతున్న మానవత్వంతో స్పందించిన ఎస్ఐ పవన్ కుమార్ ను స్థానికులు కొనియాడుతున్నారు. పోలీసు అధికారిగా కొయ్యలగూడెంకు రావటం తమకు ఆనందంగా ఉందని మెచ్చుకుంటున్నారు.